హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవైతే మదన్నే వాళ్ళు అంటే ఉమా వాళ్ళు వంకాయలు అయితే పంపించారు. వాళ్ళ చెట్ల వంకాయలు, వాళ్ళ చెట్టుకి కాసిన వంకాయలు అనమాట. ఫ్రెష్గా బాగున్నాయి. అలానే మా చెట్లకు కాసిన వంకాయలు కూడా ఇగో ఇక్కడ పెట్టాము. కోతులు తినంగా అవి మిగిలేవి, అవి పక్కన పెట్టాము. వీటిని అయితే శుభ్రంగా కడిగేసి ఉప్పు ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పచ్చిమిరపకాయలు కారం వేసి వంకాయ కూర అయితే చేస్తున్నాను అనమాట. హాయ్ పావని గారు, వీళ్ళైతే ఇప్పుడు షూటింగ్ చేస్తున్నారు, అందుకని వచ్చారు. ఇక శారీ కట్టుకుంటారు. హాయ్ సంగీత.
హాయ్.
ఈరోజైతే అమ్మ వచ్చింది.
పైన ఫేస్ కనబడట్లేదుగా.
ఈరోజు వంకాయ టమాటా చేస్తుందంట, అయితే చేస్తుంది. ఆల్రెడీ నేను ఆలుగడ్డ చేసేసాను, టమాటా చారు చేశాను, వంకాయ కూడా కొంచెం చేద్దామని చేస్తుంది. నేనైతే యోధా వాళ్ళ కోసము ఆలుగడ్డ కూర చేసా, టమాటా చారు చేసా. ఇంకొంచెం మళ్ళీ చేద్దామని చేస్తున్నాం. వంకాయలు అయితే కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక సట్టి గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఒక 2 పావులు ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసాము. ఆంటీ చేస్తుంది. వంకాయ టమాటా కూర అయితే చేస్తున్నాం అనమాట. ఇంకొన్ని వంకాయలేమో పచ్చిమిరపకాయలు కారం వేస్తున్నాము. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మగ్గాయండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆంటీ చిన్న మాట్లాడుతూ వాయిస్ వినపడుతుందండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి వంకాయ ముక్కలు. ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా ఒక స్పూన్ పసుపు వేస్తే పసుపు వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. వంకాయలు అయితే మంచిగా ఆయిల్లో మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక పావు కిలో టమాటాలు నీట్గా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకొని టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
నేను యోధ కోసం టమాటా చేస్తుంటే యోధ తినేసి
యోధ కాకలేదని ఆలుతో తినేసి టమాటా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఓకే, వంకాయ అయితే మగ్గిపోయిందండి. వంకాయ టమాటా ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అయితే వేసుకోవాలి.
కారం
వేడిగా ఉందని కూలర్ అయితే పెట్టాము హాల్లో, అందుకే కూలర్ సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఫీల్ అవ్వకండి. వంటలు చేసేటప్పుడు హాల్ అంతా వేడిగా ఉంటుంది. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాము. కారం వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కొత్తిమీర కూడా ఉందా అంటే చిన్న మాట్లాడుతుంది, కొత్తిమీర ఉందా అని వీడియోలో కనబడుతుంది.
ఉప్పు అయితే ముక్కలు అప్పుడు వేసేసింది, అందుకని ఇప్పుడు వేయలేదు.
వేసేద్దాం.
కారం కూడా వేసేసుకొని కలుపుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నామండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటే వంకాయ టమాటా కూర సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆంటీకి చేస్తుంది, మస్తు చేస్తుంది ఆంటీ గారు వంటలు. కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. కావాలంటే మీరు గరం మసాలా వేసుకోవచ్చు. ఇది ఎండాకాలం కాబట్టి గరం మసాలాలు వాడద్దు ఎక్కువ తక్కువ. ఓన్లీ జస్ట్ వేయించి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకుంటే చాలు. కూరలలో, చికెన్లోనైనా మటన్లోనైనా వెజ్ కూరల్లో కూడా ఒకసారి కలుపుకుంటే మనకి వంకాయ టమాటా కూర అయితే ఈజీగా అయిపోయింది. చూసారు కదా, చాలా రోజుల తర్వాత వంకాయ టమాటా వండాం మా ఇంట్లో. గత 6-7 నెలలు అవుతుంది వంకాయ టమాటా వండక. ఈరోజు ఆంటీ వండింది అనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే వంకాయ టమాటా. వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని ఒక 2 పావులు ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ప్లెయిన్గా వంకాయ పచ్చిమిరపకాయల కూర అయితే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ వంకాయ టమాటా చేసాము. మళ్ళీ ఇప్పుడు ఓన్లీ వంకాయ కూర పచ్చిమిరపకాయలు కారం వేసి వంకాయ కూర. ఆయిల్ బాగా వేడైంది. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి.
కూడా పట్టుకోవచ్చండి. మాకు చిన్న రోల్ ఉంది కాబట్టి కచ్చా పచ్చగా అప్పటికప్పుడు పచ్చిమిరపకాయలు కారం దంచి వేసుకుంటే వంకాయ కూర సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ చిన్న రోలు వచ్చి మేము ఖమ్మంలో తీసుకున్నాము. ఇది వచ్చేసి 250 అయింది అనమాట. గాంధీ చౌక్లో తీసుకున్నాము. చాలామంది చిన్న రోలు ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అడుగుతారు కదా, వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వంకాయ కూరలో కానీ టమాటా కూరలో కానీ వేసుకున్నా బాగుంటుందండి పచ్చిమిరపకాయలతో కూర.
ఇప్పుడే వేద్దామా? కొద్దిసేపు తర్వాత.
మూత తీసేసి ఒకసారి పచ్చిమిరపకాయలు కారం వేసేసుకొని కలుపుకోవాలి. మనకి త్వరగా అయిపోతుంది ఈ వంకాయ కూర, చాలా ఈజీ అండ్ సింపుల్ అనమాట. అయిపోయిందండి వంకాయలు పచ్చిమిరపకాయల కూర అయితే. పచ్చిమిరపకాయలు కారం వేసి వంకాయ కూర చేసిన అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మేము తిని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీంట్లో వెల్లిపాయ, కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా ఏం వేసుకోవద్దు. పచ్చిమిరపకాయలు కారం వేసాం కాబట్టి మనకి పచ్చిమిరపకాయలు టేస్ట్ తెలియాలంటే, పచ్చిమిరపకాయల కారం టేస్ట్ తెలియాలి అని అంటే ఏం వేయొద్దు. ఇలా తింటే వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.